సంగారెడ్డి జిల్లా కేంద్రంలో గ్యాస్ట్రో లివర్ సెంటర్ ను ప్రారంభించడం సంగారెడ్డి ప్రాంత ప్రజల అదృష్టమని పద్మశ్రీ అవార్డు గ్రహీత ఏఐజీ హాస్పిటల్ చైర్మన్ నాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలో అక్షర గ్యాస్ట్రో అండ్ లివర్ సెంటర్ ను జిల్లా కేంద్రంలో ఇలాంటి హాస్పిటల్ లేకపోవడంతో ఇక్కడి ప్రజలు హైదరాబాద్ జంట నగరాలకు రావడంతో వారికి చాలా వరకు ఖర్చులు అయ్యేవని అన్నారు. సంగారెడ్డి అందు ఈ సెంటర్ ను ప్రారంభించిన రంగారెడ్డిని అభినందించారు. అనంతరం అక్షయ gastro liver centre managing director Venkat Rangareddy మాట్లాడుతూ అత్యాధునిక పరికరాలతో నాగేశ్వరరెడ్డి సూచనలతో ఆసుపత్రి ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పేదలకు తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్య సేవలు అందించడమే తమ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు దంపతులు, వివిధ హాస్పిటళ్ల వైద్యులు పాల్గొన్నారు.
అక్షర గ్యాస్ట్రో అండ్ లివర్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు నాకు గురువు గారు, మా శ్రేయోభిలాషి, మా ఫ్యామిలీకి అత్యంత ఆప్తులు. సార్ను నేను రిటైర్ అయిన తర్వాత వచ్చి అడగడం జరిగింది, ఎక్కడ ప్రాక్టీస్ పెట్టాలని చెప్పి. సార్ నాకు ఇమ్మీడియట్గా సంగారెడ్డిలో పెట్టండి, బాగుంటుంది, మనకు దగ్గర ఏఐజీ కూడా దగ్గర ఉంటుంది, ఇక్కడ ఏమన్నా కష్టమైన కేసెస్ అట్లా ఉంటే కూడా నువ్వు వచ్చి అక్కడ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. తర్వాత అదేవిధంగా వాళ్ళ టీము వాళ్ళని కూడా సారు సర్వే చేయించి ఆ తర్వాత నాకు చెప్పడం జరిగింది. సో అందువలన ఇంకా నేను వేరే, ఎందుకంటే సారు అడ్వైజ్ అనేది చాలా, దాని వెనుక మూలాంశాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఊరికే చెప్పరన్నమాట. అందుకని నేను ఇంకా ఎవరిని ఆలోచన చేయకుండా డైరెక్ట్గా ఇక్కడ వచ్చి స్టార్ట్ చేస్తున్నాను. సో మీ అందరికీ ఈ జీర్ణకోశ సంబంధము ప్లస్ లివర్కి సంబంధించిన వాటికి తక్కువ ఖర్చుతో వైద్యం చేసి మీకు అందరికీ మంచి మెరుగైన సర్వీసెస్ అందజేస్తానని ప్రామిస్ చేస్తున్నాను.
సంగారెడ్డి డిస్ట్రిక్ట్లో సంగారెడ్డిలో అక్షర గ్యాస్ట్రో లివర్ క్లినిక్ అని వెంకటరంగారెడ్డి గారు స్టార్ట్ చేశారు. వెంకటరంగారెడ్డి గారు ఇంతకుముందు కర్నూలులో ప్రొఫెసర్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వర్క్ చేసి చాలా సంవత్సరాలు అక్కడ చాలా రెప్యూటెడ్గా గ్యాస్ట్రోఎంట్రాలజీలో చేసిన తర్వాత ఇక్కడికి వచ్చారు. ఈ ఏరియాలో ఇటువంటి గ్యాస్ట్రో లివర్ సెంటర్ పెట్టడం కూడా చాలా ఇక్కడున్న ప్రజలకు చాలా మంచిది. ఇప్పుడే ఇనాగ్రేట్ చేశారు ఈ సెంటరు. ఇక్కడున్న ఎక్విప్మెంట్ కూడా చాలా latest Fujinon endoscopy latest equipment. సిటీలో కూడా చాలా చోట్ల లేదు ఇది. ఎండోస్కోపీ, కొలనోస్కోపీ అన్నీ కూడా స్టార్ట్ చేశారు. ఈ సర్వీసెస్ గ్యాస్ట్రోఎంట్రాలజీ కంప్లైంట్స్ ఉన్న ప్రజలకి ఇప్పుడు మనం చాలా ఎక్కువ చూస్తున్నాం. గ్యాస్ట్రోఎంట్రాలజీ, లివర్ రెండు కూడా చాలా ఎక్కువ కనపడుతుంది ప్రజల్లో. దాదాపు 30% ప్రజల్లో ఉంది మాట ఈ జబ్బులు. ఇటువంటి జబ్బులకి సెపరేట్గా ఈ సెంటర్ ఫస్ట్ టైం సంగారెడ్డిలో స్టార్ట్ చేయటము చాలా మంచి విషయం ఇది. నేను అనుకునేది ఇక్కడున్న ప్రజలకి చాలా బెనిఫిట్ వస్తుంది దీనివల్ల.
ఈ సెంటర్లో గ్యాస్ట్రోఎంట్రాలజీ, అల్సర్ డిజీజ్గా కానీ, అలాగే gall bladder stones, liver, fatty liver disease, ఇటువంటి వివిధ రకాలైన గ్యాస్ట్రో లివర్ డిజీజ్కి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతుంది. వెంకటరంగారెడ్డి గారు, I congratulate him for setting up this venture in this part, so that ఇక్కడున్న ప్రజలు చాలా బెనిఫిట్ అవుతారు దీంతో.